పాండురాజు అంటున్నాడు కుంతీదేవితో, బాగానే ఉంది, పుట్టినవాడు ధర్మాత్ముడు, నియమంగా ఉంటాడు, స్థిరంగా ఉంటాడు అంటున్నారు. కేవలం ధర్మం పనికిరాదు, ధర్మంగా ఉంటే ధర్మానికి బలం కూడా తోడు కావాలి. కనుక కుంతి పుణ్యం ఉంటుంది, నీకు ఎటు ఒక దారి ఉంది కదా, ధర్మదేవతను పిలిచావు, మహాబలము, లోకంలో అందరికంటే బలవంతుడు ఎవరు? వాయుదేవుడు. కనుక వాయుదేవుడిని ప్రార్థించంటే భర్తకి నమస్కరించి మూడుసార్లు ప్రదక్షించి వాయుదేవుడిని ప్రార్థిస్తే ఆ వాయుదేవుడిని ఆహ్వానిస్తే తతస్థాగతో వాయు మృగరూఢో మహాబల, మృగాధిరూఢుడై వచ్చాట. మహాబలవంతుడైనటువంటి ఆ వాయుదేవుడు మృగాన్ని ఎక్కొచ్చాట, లేడిని ఎక్కొచ్చాట ఆయన వాహనం. నీ మనస్సులో ఏం కోరికో చెప్పమంటే సా లజ్జా విఫల తల వంచుకొని భర్తనే తలుచుకుంటూ భర్తతో చెప్తున్నట్టుగా భర్తతో మాట్లాడుతున్నట్టుగానే కుంతీదేవి చెప్పిందట. మహాబలవంతుడైనటువంటి వాడు నీ యొక్క శక్తియుక్తులతో నాకు ఒక కుమారుడు కావాలంటే అప్పుడు ఆయన చెప్పారట, మహాభయంకరమైనటువంటి పరాక్రమశాలి, మహాబాహువిక్రముడు, భీమ పరాక్రముడు, అంటే గట్టిగా బలీయమైనటువంటి పరాక్రమం గలవాడు నీకు పడతాడు, సంతానంగా పుడతాడు, అతను చాలా శ్రేష్ఠుడవుతాడు. ఈ పాండవ వంశాన్ని గట్టిగా ఎదురు నిలబడి తన యొక్క గదాదండంతో ఆపి నిలబడి ఈ వంశాన్ని రక్షించేవాడు పుడతాడు. ధర్మాత్ముడైనటువంటి ఆ పెద్ద కుమారుడి యొక్క ధర్మాన్ని కాపాడడానికి ఎదురుగా నిలబడి తాను కలగజేసుకుంటానన్నట్ట. అద్భుతమైనటువంటి భీమసేనుడు పుట్టాడు. ఇక్కడ భీముడి యొక్క కేవలము ఇక్కడ జరిగిన ఒక విచిత్రమైన సంఘటన చెప్తున్నారు. భీమసేనుడు పుట్టాట, బలవంతుడు కనుక ఇతను భీముడు అవుతాడని పేరు కూడా వాళ్లే చెప్పేశారట. అశరీరవాణి చెప్పింది, ఇక్కడ కూడా అశరీరవాణి చెప్పింది. అయిన తర్వాత ఒక పర్వతం దగ్గరికి పెద్ద లోయకి పెద్ద ఎత్తు అయిన ప్రదేశానికి వెళ్ళారట. ఎవరు? కుంతీదేవి, మాద్రిదేవి, పాండురాజు. వెళితే ఆ పిల్లవాడిని ఒళ్ళో పెట్టుకుందిట. అనుకోకుండా కాలు జారి వెనక లోయలో పడిందిట, గుంతలో పడిందిట. పడిగేటప్పటికి ఈ పిల్లవాడు ఆ లోయలో పడిపోయాట. మొత్తము పెద్ద పర్వతం మీద పడ్డాట. పడేటప్పటికి ఆ పర్వతం అంతా కూడా పిండి పిండి పొడి, మైదా పిండిలాగా తయారైపోయిందిట. ఆశ్చర్యపోయారట చూసి. పతతాతేన శతధాశిలాహ, ఆ మొత్తం కొండంతా కూడా 100 ముక్కలైపోయి పొడి పొడి రజునుగా మారిపోయిందిట. ఇది అతని యొక్క పుట్టుకతోనే అతని యొక్క గొప్పదనం. జాతే వృకోదరే పాండు ఇదం యో, వృకోదరుడు అంటే తోడేలు యొక్క శరీరం పొట్టలాగా ఉంటుందిట. అంతేగాని సినిమాలో చూపించినట్టు నల్లగా పెద్దగా ఇంత బొర్రతో తిన్నదే తింటూ ఆకలితో చచ్చిన వేగినట్టు ఉండడు. మహాభారతంలో వృకోదరుడు అని చెప్పారు. సన్నటి నడుము ఉంటుందిట, అందగాట, మహా అందగాట, బంగారు రంగు వర్ణంట, ఆజానుబాహుట, మహాభక్తుట, krishna భక్తుట. మొత్తం భారతంలో ఉండేటువంటి మహాభక్తులలో పాండవులలో అత్యంత భక్తి విశ్వాసాలు krishna పరమాత్మ పట్ల ఉన్నటువంటి వాడు భీమసేనుట. మహాభారతంలో స్పష్టంగా చెప్పారు, భీమసేనుడు ఎప్పుడూ కూడా krishna పరమాత్మనే స్మరిస్తూ ఉంటాడు. krishna పరమాత్మతో స్నేహం అర్జునుడు చేశాడు, కానీ భక్తి మాత్రం భీమసేనుడు చేశాట. వృకోదరుడు. దైవే పురుషకారే చ లోకేయం సంప్రతిష్టతి తత్ర దైవంతో విధిన కాలయుక్తేన లభ్యతే. ఈ విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఈ విధంగా కలిగాడని చెప్పి అప్పుడు కుంతీదేవితో చెప్పాట పాండురాజు అన్నట్ట, మనకు దైవయోగం చాలా ఉండాలి. మానవుడు ధర్మము దైవము ఉన్న తర్వాత ధర్మము బలము ఉంటే సరిపోదు, దైవయోగం కూడా ఉండాలి. కనుక దైవాంశ సంభూతుడైనటువంటి వాడు, దైవయోగం బాగా ఉన్నటువంటి వాడు, పురుష ప్రయత్నం చేస్తూ దైవం మీద నమ్మకం ఉన్నటువంటి దైవాంశ సంభూతుడు నాకు కావాలి సంతానంగా అని కోరుకున్నట్ట. ఇంద్రోహి రాజాదేవానాం ప్రధాన ఇతి శృతః. ఇట్లా ధర్మము దైవము పురుషకార ప్రయత్నము అన్ని అనుగ్రహాలు ఉండేవాడు ఇంద్రభగవానుడు కనుక అప్రమేయ బలసంపన్నుడైనటువంటి ఇంద్రుడిని పూజించమంటే అప్పుడు తతః పాండుర్మహారాజా మంత్రయిత్వా మహర్షిభి దిదేశ కుంత్యా. కొంతమంది ఋషుల్ని అడిగాట, అయ్యా నాకు దైవాంశ సంభూతుడైన వాడు, ధర్మాన్ని నిలబెట్టగలిగిన వాడు, సమర్థుడైన వాడు, సర్వసమర్థుడైన వాడు కావాలి అంటే అప్పుడు ఋషులు చెప్పారట, దేవేంద్రుడిని పూజించవయ్యా, ఆయన్ని అర్చించమంటే ఈసారి దేవేంద్రుడి గురించి తపస్సు చేశారట భార్యాభర్త కలిసి. ఒక సంవత్సర కాలం వ్రతం చేస్తే అప్పుడు ఉపదేశించారట, మహాబాహు అనేటువంటి ధర్మాత్ముడైనటువంటి పాండురాజు దేవాదినాథుడైనటువంటి ఇంద్రుడి గురించి ఆరాధిస్తే ఏకమనస్సుతో ఏకాగ్రతతో అతన్ని సూర్యభగవాన్ని ఆరాధించినట్టుగా ఆరాధిస్తే అప్పుడు ఇంద్రభగవానుడు కొంతకాలం తర్వాత సాక్షాత్కరించాట. సాక్షాత్కరిస్తే శక్రౌవాచ పుత్రం తవ ప్రదాస్యామి త్రిషు లోకేషు విద్యతే. ఏ ఒక 10 నిమిషాలు అదనంగా తీసుకోవచ్చా? అప్పుడు ఇంద్రుడు అన్నట్ట, మీరు నన్ను పిలిచారు, నా గురించి ఒక సంవత్సర కాలం తపస్సు చేశారు, మీకు ముల్లోకాలని జయించగలిగేటువంటి ఏకైక వీరుడు, మహావీరుడు, విజయుడు, అప్రమేయమైనటువంటి పరాక్రమం కలవాడు, అంతేకాకుండా బ్రాహ్మణానాం గవాంచైవ సృహాం, బ్రాహ్మణులు, గోవులు, మిత్రులు వీళ్ళందరి యొక్క కోరికలను తీర్చేవాడు, దుర్మార్గులకి శోకకారణమైన వాడు, ధర్మాత్ముల్ని రక్షించేవాడు, శత్రువుల్ని జయించేవాడు నీ కుమారుడుగా కలుగుతాడు అని ఈ విధంగా అనుగ్రహం చేశాట ఇంద్రభగవానుడు. ఇత్యుక్తా కౌరవో రాజా వాసుదేవ వాసవేన మహాత్మన. ఈ విధంగా ఇంద్రుడు వరమిచ్చి అక్కడి నుంచి బయలుదేరాట. అక్కడ కుంతీదేవికి మూడవ సంతానంగా మొట్టమొదట యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, రెండు వాయునంది అంటే ధర్మదేవత యొక్క అనుగ్రహంతో ధర్మరాజు, వాయుదేవుడి యొక్క అనుగ్రహంతో భీముడు, దేవతలకు అధిపైనటువంటి దేవరాజు అయినటువంటి ఇంద్రభగవానుడి యొక్క అనుగ్రహంతో ఇక్కడ అర్జునుడు పుట్టారట. దేవేంద్రుడు ఈ విధంగా ముగ్గురు సంతానం కలిగారు. పుత్రం జనయ శుశ్రూషణ ధామ క్షత్రియ తేజస. ఈ విధంగా ముగ్గురు పిల్లల్ని చూసి చాలా సంతోషపడుతున్నట్ట. వైశంపాయన వారు చెప్తున్నారు జనమేజ మహారాజుకి. ఏవముక్తా తతశ్చక్రం అజుహావ పుట్టాడు. ఇక్కడ ఈయన ఎక్కడ పుట్టాడని ఈ అర్జునుడి యొక్క జాతకం చెప్తున్నారు. ఉత్తర ఫల్గుణి నక్షత్రం, ఉత్తర ఫల్గుణ్యాంతు పూర్వాభద్రాం ఫల్గుణీభ్యాం తతోదివా జాతస్తు ఫల్గుణే మాసే తేనాసౌ ఫాల్గుణస్మృత. వచ్చే నెలేనండి ఫాల్గుణ మాసం. ఫాల్గుణ మాసంలో పూర్వ ఫల్గుణి ఉత్తర ఫల్గుణి నక్షత్రాల సంధికాలంలో పగలు అర్జునుడు జన్మించాట. అందుకని అతన్ని ఫల్గుణుడు అని పిలిచారు. ఫల్గుణి నక్షత్ర ఉత్తర ఫల్గుణి పూర్వ ఫల్గుణి మధ్యలో పుట్టాడు కనుక పూర్వోత్తర ఫల్గుణులకు మధ్యవాడు కనుక ఫాల్గుణుడు అనేటువంటి పేరుతో. జాతమాత్రే కుమారేతు వాగువాచ శరీరిన మహా గంభీరవా. పుట్టగానే పిల్లవాడు తల్లి గర్భంలో నుంచి పుట్టగానే శృణ్వతాం సర్వభూతానాం తేషాం చ. అయ్యా అందరూ వినండి, అర్జునుడు జన్మించే సమయంలో విశాలమైనటువంటి గంభీరనాదంతో అశరీరవాణి ప్రతిధ్వనిస్తూ ఆశ్రమవాసులైనటువంటి సమస్తమైనటువంటి ఋషులు వింటూ ఉండగా కుంతీదేవికి విస్పష్టంగా కుంతీదేవి కూడా వినపడేటట్టుగా ఈ పుట్టబోయేవాడు కార్తవీర్య సమహ, కార్తవీర్యార్జునుడంత బలవంతుడు, కుంతి శివతులస్య పరాక్రమ, అతుల శివపరాక్రమం, శంకరుడు వంటి పరాక్రముడు అంటే భవిష్యత్తులో శంకరుడితో పోటీపడి యుద్ధం చేస్తాడు, పాశుపతాస్త్రం తీసుకుంటాడు అన్నట్టుగా ఈ కుమారుడు కుంతీదేవి యొక్క కుమారుడు కార్తవీర్యార్జునుడు అంత బలవంతుడు, శంకరుల వంటి పరాక్రమ సంపన్నుడు, ఇంద్రుడు వంటి జయం కొద్దిలివాడు, లోకంలో అతి కీర్తిమంతుడు పుడతాడు. విష్ణుమూర్తి ఎట్లా అదితిదేవి గర్భంలో పుట్టాడో నరనారాయణ అంశలో నరాంశతో ఈయన పుడతాడు. ఏష మాద్రాన్ వసే, ఇట్లా ఈ విధంగా ఆశీర్వదించారట. ఇట్లా ఉంటూ ఉండగా ఈయన ఎన్నో రాజ్యాలను జయిస్తాడు, కురులక్ష్మిని కౌరవలక్ష్మిని కాపాడతాడు అనేటువంటి విషయం చెప్పాడు. ఇట్లా ఉంటూ ఉండగా ఈమె పాపం బికమోహం వేసుకొని కూర్చుంటారు మాద్రిదేవి. క్షత్రియులకు ఒక నియమం ఉంది, సొంతగా కోరుకునేటప్పుడు మూడు కంటే వరాలు కోరకూడదు. కానీ భార్యలు ఇద్దరు కనుక ఈ మూడుకి బోనస్ కూడా చేర్చుకోవాలనుకున్నాడు. అప్పుడు కుంతీదేవిని ప్రార్థించాడు. ఏమని, నీకు పుణ్యం ఉంటుంది, నీకైతే నువ్వు పుత్రవతి అయ్యావు, నీ వల్ల నా వంశం విస్తారం అవుతుంది, ఒకళ్ళకి ముగ్గురు అనుగ్రహించావు, ముగ్గురు మూడు రకాల వాళ్ళు ఉన్నారు, ఈసారి ఒకే వరం కోరతా, ఇప్పుడు ఈ ఇంకా మల్టిపుల్ లేదు, ఒక్కటే, ఎందుకంటే భార్య రెండవ భార్య కనుక కోరతాను. కుంతీపుత్రేషు జాతేషు ధృతరాష్ట్ర అజితేజ మద్రాసుత పాండు, ఈ విధంగా మాద్రీదేవి ద్వారా సంతానాన్ని ఇవ్వాలనుకుంటే అప్పుడు ఆమె ఏం చేసిందట, కుంతీదేవి అశ్వినీ దేవతల్ని ప్రార్థించిందట. అశ్వినీ దేవతల్ని ప్రార్థించి, అయ్యా మా సవితికి మా చెల్లెలకి సంతానాన్ని అనుగ్రహించమని కోరిందట. వాళ్ళు కమలల్ని అనుగ్రహించారట. వాళ్ళు అశ్వినీ దేవతల యొక్క కుమారులు, అతి తేజవంతులట, ఎంత అందగాళ్ళోట. ఎప్పుడూ కూడా కుంతీదేవి ఎక్కువగా ప్రేమించేదిట. అందాల్లో వీళ్ళిద్దరు నా కులహ, ఆ కులంలో అంటే మానవ కులంలో అంత అందమైన వాడు లేట. సహదేవుడు అరివీర భయం కొట్ట, అటువంటి వాళ్ళు నకుల సహదేవులు కలిగారు. ఈ విధంగా కలిగారు. కలిగితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ తర్వాత శాపం రావడం, వసంత ఋతువు రావడం, మాద్రిదేవి మోహానురాగానికి గురైతే పాండురాజు శరీరాన్ని వదలవలసి వచ్చింది. పిల్లలనైతే ఐదుగురిని కన్నది, కానీ పోటీ పడ్డారట. ఇద్దరు సవతులు పోటీ పడ్డారట. నా కారణంగా మోహం పొంది అతను శాపాన్ని ఉన్నప్పటికి కూడా, ఆ శాపం తెలిసినప్పటికి కూడా అతను శరీరం వదిలాడు కనుక నేను అతనితో పాటు వెళ్ళిపోతాను, సహగమనం చేస్తానని. కుంతి అందిట, పిచ్చిదానా, నువ్వు వయసులో చిన్నదానివి, పిల్లల్ని ఓపికగా పెంచడానికి వయసు ఉంది, నేను నీకంటే పెద్దదాన్ని, నేను వెళ్ళిపోతానని పోటీ పడ్డారట. ఇద్దరు ధర్మం విషయంలో పోటీ పడ్డారట. అంటే అప్పుడు మాద్రిదేవి ఒక మాట అందిట, నువ్వు వెళ్ళిపోయి నేనుంటే నాలో అసూయ ద్వేషము, నేను వాళ్ళు నా పిల్లలు నీ పిల్లలు అనే భావం ఉంటుంది, నువ్వైతే ఈ వైరభావం లేకుండా సమదృష్టితో ఉండగలవు, పిల్లల్ని సమదృష్టితో పెంచవలసింది కనుక నువ్వు గనక, నీకు ఓర్పు చాలా ఎక్కువగా ఉంది కనుక, భగవంతుడి యొక్క అనుగ్రహం చాలా ఉంది కనుక, నువ్వు krishna పరమాత్మ యొక్క అనుగ్రహం కూడా ఉంది కనుక నువ్వు ఉండిపో, నేను వెళ్ళిపోతానని ఈ విధంగా భర్తతో పాటు సహగమనం చేయడాన్ని నిర్ణయించుకున్నారట. ఈ ఋషులందరూ కూడా ఈ పిల్లలు ఐదుగురు కుంతీదేవిని తీసుకొని ఆ పాండురాజు మాద్రి ఇద్దరి యొక్క శల్యాలు అంటే వారి యొక్క శరీరాన్నే తీసుకెళ్ళినట్టుగా చెప్పారు. వీళ్ళు సాక్ష్యానికి వెళ్ళారటండి. అంటే మంచివాళ్ళు మంచి పని చేస్తుంటే ధర్మానికి సాక్ష్యం ఇస్తారు. వెళ్ళి భీష్ముడి దగ్గరికి వెళ్ళి చెప్పారట, అయ్యా పాండు మహారాజుకి దేవతల యొక్క వరంతో ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులు, సహదేవుడు పుట్టారు. ఇది శాపం అనేది ఒకటి ఉంది మీకు తెలుసు కదా, అందుకనే వానప్రస్థాశ్రమం చేశారు. ఆ శాపం అనేది ఏదో రకంగా మనిషిని ముంచివేయాలి కనుక శాపం వల్లనే పోయాడు కానీ పాండురాజు చెడ్డవాడని కాదు. వీళ్ళు పాండురాజు యొక్క కుమారులే, మీ వంశంలో వంశ వారసులు అని చెప్పి ఆ భీష్మ పితామహుడికి చెబితే ఆ భీష్మ పితామహుడు ఆ పిల్లల్ని ఆదరించాట. లోకంలో అందరూ కూడా పాండురాజు కుమారులే పాండవులు, పంచపాండవులు పాండురాజు యొక్క కుమారులే అనేటువంటి విషయాన్ని నమ్మారట. లోకంలో దీనికి చాలా ఖ్యాతి కలిగిందన్నారు. ఆ తర్వాత భీష్మ పితామహుడు కృపాచార్యుల వారిని గురువుగా చేసి కృపాచార్యుల వారిని అస్త్ర గురువుగా చేశారు. ఆ తర్వాత ద్రోణాచార్యుల వారిని గురువుగా చేశారు. పిల్లలు బాగా చదువుతున్నారు. వివాహ వయస్సు వచ్చింది. రేపు మనం ద్రౌపదీ పరిణయం చేయాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః. పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితః. బ్రాహ్మణాः సంతు నిర్భయా అపుత్రాः పుత్రిణः సంతు పుత్రిణः సంతు పౌత్రిణः అధనాः సధనాः సంతు జీవంతు శరదాం శతం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.